చేరి కూడా వచ్చిన మీ అందరికీ యేసుక్రీస్తు నామం పేరిట శుభాభినందనలు. రోమా పత్రిక ఐదవ అధ్యాయము ఆరవ వచనం. క్రీస్తు ఎందుకు చనిపోయారు? ఆయన చనిపోవటానికి గల కారణం ఏంటి? చనిపోకపోతే ఏంటి నష్టం?
ఏలయనగా మనం ఇంకా బలహీనులమై ఉండగా క్రీస్తు యుక్త కాలమున భక్తిహీనుల కొరకు చనిపోయెను.
అది ప్రభువారు ఎందుకు చనిపోయారు? మనం ఎలాగున్నామంట? బలహీనమై ఉండగా. బలహీనులంటే ఆత్మలో ఆత్మలో బలహీనమైపోయినటువంటి మనకి మన నిమిత్తము ఆయన మనకి బలం ఇవ్వటానికి సిలువలో చనిపోయారు. ఎనిమిదో వచనం కూడా చూడండి.
అయితే దేవుడు మన ఎడల తన ప్రేమను వెల్లడి పరచుచున్నాడు. ఎట్లనగా మనం ఇంకనూ పాపులమై ఉండగా క్రీస్తు మన కొరకు చనిపోయెను.
ఎలా ఉంటే చనిపోయాడు? మనం ఇంకా పాపంలోనే ఉన్నాం. మరి ఆ పాపం తీసివేయాలంటే ఆయన రక్తము కార్చాలి. ఆయన రక్తం కారిస్తే కానీ పాపుల యొక్క పాపాలన్నీ శుద్ధీకరించబడవు. కాబట్టి ఆ పాపం ఇంకా అలాగే నిలబడి ఉంటే మరి సాతానుడు పట్టుకొని పోతాడు, మరి ఎంతో ఇబ్బందికరమైన జీవితం కలుగుతుంది. కాబట్టి ఆ పాపమును, ఆ యొక్క దోషమును కడగటానికి ఆయన సిలువలో రక్తం కార్చారు. మూడవ పదవ వచనం కూడా చూడండి, ఐదవ అధ్యాయంలో.
ఏలయనగా శత్రువులమై ఉండగా ఆయన కుమారుని మరణం ద్వారా మనము దేవునితో సమాధానపరచబడిన ఎడల సమాధానపరచబడిన వారమై ఆయన జీవించు చేత మరి నిశ్చయముగా రక్షింపబడదుము.
అది అది రక్షణ కొరకు, సమాధానం కొరకు ఆయన మన కొరకు చనిపోయారు. ఇవన్నీ కూడా బైబిల్లో ఎందుకు క్రీస్తు చనిపోయారు ఏడవలసిన సమయం అయితే కాదు, సంతోషించదగ్గ సమయం, మనకు రక్షణ తెచ్చిన సమయం, మన రోగములను భరించిన సమయం, మనల్ని పరమునకు తీసుకుని పోవటానికి ఆయనతో పాటుగా కూర్చుండి పెట్టుకోవడానికి ఆయన మన కొరకు మనకన్నా ముందుగా చనిపోయి తండ్రి కుడిపార్శ్వమున మీద కూర్చొని విజ్ఞాపన చేస్తూ ఉన్నారు. ఎవరి కొరకు? తన బిడ్డల కొరకు. ఇప్పుడు ఒక బ్రదరు చనిపోయారు. మరి ఆయన ఒక్కొక్క బిడ్డ కొరకు ప్రార్థన చేస్తూ ఉంటాడు, సేవ చేసే వాళ్ళ కొరకు. కాబట్టి దేవుడు అనుమతించాడు మరణాన్ని కూడా. మరి పౌలుని తప్పించిన దేవుడు ఒక సందర్భంలో రెండు మూడు సందర్భాల్లో పౌలుని తప్పించారు. కానీ రోమాలో ఆయన్ని మరి ఖడ్గం ద్వారా మరి హత్య చేయించారు అనేది నిజం. ఎందుకు అంటే మరి దైవ సేవకుడే కదా, అద్భుతాలు చేశాడు కదా, సంఘాలు కట్టాడు కదా, మరి ఎంతోమందికి సహాయం చేశాడు కదా పౌలు, మరి ఎందుకు చచ్చిపోవాలి? పెద్ద వయసు ఏం కాదు ఆయనది కూడా, అరవై మూడు సంవత్సరంలోనే ఇప్పుడు చనిపోయారు ఆయన. కాబట్టి మరణము ప్రభువారు ఎందుకు చనిపోయారో బైబిల్లో వ్రాయబడింది. యోహాను రాసిన సువార్త పదిహేనవ అధ్యాయము పదిహేనవ వచనం, మనల్ని స్నేహితులుగా పిలవటానికి.
దాసుడు తన యజమానుడు చేయుదానిని ఎరుగడు కనుక ఇక మిమ్మల్ని దాసులు అని పిలవక స్నేహితులని పిలుచుచున్నాను.
కాబట్టి దేవుడు ఎందుకు చనిపోయాడంటే స్నేహితులుగా మనల్ని ఉండటానికి కోసమని ఒక పద్ధతిని, ఒక ఆలోచనను. ఎందుకంటే స్నేహితులంటే రహస్యాలు మాట్లాడుకుంటారు, చెప్పుకుంటారు, బాధను కూడా చెప్పుకుంటారు. అలాంటి వ్యక్తిగా ఆయన ఉండాలి అంటే మనం ఇప్పుడు ఏడుస్తూ ఉన్నాం, అయ్యా మా కష్టం ఇది, మా బాధ ఇది అని. ఎవరితో? దేవుడితో. ఎలా చెప్పుకున్నాం? ఒక స్నేహితుడితో మాట్లాడినట్టుగా మాట్లాడుకోగలుగుతున్నాం ఈ రోజున. ఎఫ్సి పత్రిక రెండవ అధ్యాయం పదమూడవ వచనం, దేవునికి సమీపస్తులుగా ఉండటం కోసమని ఆయన మన కొరకు చనిపోయాడు.
అయినను అయినను మునుపు దూరస్తులైన మీరు ఇప్పుడు క్రీస్తు యేసునందు క్రీస్తు రక్తం వలన సమీపస్తులై ఉన్నారు.
కాబట్టి ఆ రక్తము ఆయన కార్చకుండా చనిపోకుండా ఉంటే మనం ఆయనకి సమీపస్తులుగా రాలేమని ఆయనే, ఎందుకంటే అప్పటిదాకా ఎవరు రాలేదు, అక్కడ ఉన్నటువంటి శిష్యులు కూడా పారిపోయారు. కాబట్టి ఆ రక్తము ద్వారా మనం ఆయనకి దగ్గర కావాలని ఆయన ఉద్దేశమై ఉన్నది. ఎని ఐదో అధ్యాయము ఎనిమిదవ వచనం.
మీ పూర్వమందు చీకటై ఉంటిరి, ఇప్పుడైతే ప్రభువునందు వెలుగై ఉన్నారు.
కాబట్టి మనం ఎలా ఉండాలని కోరుకుని ఆయన చనిపోయాడంటే మనం వెలుగుగా ఉండాలి. ఎందుకంటే మనం ముదురు మునుపు అంటే ఇదివరకు చీకట్లో ఉన్నాం. బైబిల్లో రాయబడింది వాక్యంలో, యోహాను రాసిన సువార్తలో, ఆయన లోకమునకు వెలుగు.
వెలుగై ఉన్నారు.
కాబట్టి మనలో కూడా ఏముండాలి? వెలుగు. వెలుగు నింపడం కోసం ఆయన మనకి మధ్య చనిపోవటానికి వచ్చారు. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక ఆరవ అధ్యాయం పదకొండవ వచనం, నీతిమంతులుగా తీర్చబడుటకు.
మీలో కొందరు మీలో కొందరు అట్టివారై ఉంటిరి, కానీ ప్రభువైన యేసుక్రీస్తు నామమునను మన దేవుని ఆత్మయందును మీరు కడగబడి పరిశుద్ధపరచబడిన వారై నీతిమంతులుగా తీర్చబడితిరి.
ఎలాగంట?
నీతిమంతులు
నీతిమంతులుగా తీర్చబడుటకు క్రీస్తు మన కొరకు చనిపోయాడు. ఎందుకంటే నీతిమంతుడిని అనుసరిస్తాం కాబట్టి, నీతిమంతుడిని ప్రేమిస్తాం కాబట్టి, నీతిమంతుడితో సహవాసం చేస్తాం కాబట్టి ఏమొస్తుంది మనకు కూడా? నీతి వస్తుంది. చెడ్డవారితో సహవాసం చేస్తే చెడ్డతనం వస్తుంది అని బైబిల్లోనే రాసింది. దుష్ట సాంగత్యము మంచి నడవడిని చెడగొడుతుంది.
మంచి చెడగొట్టు.
కాబట్టి ఇప్పుడు ఎవరి సాంగత్యం మనం? పరిశుద్ధుడి యొక్క సాంగత్యం, నీతిమంతుడి యొక్క సాంగత్యం. యోహాను రాసిన మొదటి పత్రిక ఒకటవ అధ్యాయము ఏడవ వచనం, పాపమునకు విమోచన కలగజేయాలంటే ఆయన రక్తము కార్చాలి.
అయితే అయితే ఆయన వెలుగులోనున్న ప్రకారము మనమును వెలుగులో నడిచిన యెడల మనం అన్యోన్య సహవాసం గలవారమై ఉందుము. అప్పుడు ఆయన కుమారుడైన యేసు రక్తము ప్రతి పాపము నుండి మనల్ని పవిత్రులుగా చేయును.
కాబట్టి ఎందుకు చనిపోయారు? ఆయన రక్తం ఎందుకు కార్చారు? మన పాపములను కడగటం కోసం. పాపాలన్నీ కూడా మోసుకొని పోయిన దేవుని గొర్రెపిల్ల అని మొదటి అధ్యాయం యోహాను రాసిన సువార్తలో మరి ఆ బాప్తిజం ఇచ్చి యోహాను చెప్తా ఉన్నాడు. దేవుని ప్రేమిస్తున్న ప్రియ బిడ్డలారా, అలాగే మనం చూసినట్లయితే దేవుడి యొక్క వాక్యములో ఎక్కడ ప్రార్థన చేస్తే అక్కడ నేను ఉంటానని చెప్పాడు. ఆయన లేడు కదా, ఇప్పుడు ఎలా ఉంటాడు? కానీ ముందే చెప్పాడు అన్నమాట. మత్తయి సువార్త పద్దెనిమిదవ అధ్యాయం ఇరవయవ వచనం, పద్దెనిమిదవ అధ్యాయం ఇరవయవ వచనం.
నా నా ఏలయనగా ఇద్దరు ముగ్గురు నా నామమున ఎక్కడ కూడి ఉందురో అక్కడ నేను వారి మధ్యన ఉందునని.
కాబట్టి దేవుడు మన మధ్యన ఉండటానికి ఎంతమంది అయితే అలాగా ఇద్దరు ముగ్గురు కలిసి ప్రార్థన చేస్తూ ఉన్నారో వారి మధ్య ఉండటానికి ఆయన చనిపోయారు. అదే బతికుంటే వాళ్ళ మధ్య అందరి దగ్గర ఉండటం సాధ్యమయ్యేదానా? కాదు. ఎందుకంటే ఒక మనిషి ఒక చోటే ఉండగలడు, కానీ ఆయన ఎవరు? ఆత్మ, ఆత్మస్వరూపి. చనిపోయాడు. చచ్చిపోయినటువంటి వాళ్ళ దగ్గరికి రాగలడు, తలుపులు మూసుకొని లోపల కూర్చున్న వాళ్ళ దగ్గరికి రాగలడు, ఎక్కడికైనా రాగలడు. ఆయన చనిపోయినాడు. ఎవరు ప్రార్థన చేస్తుంటే వాళ్ళ దగ్గరికి ఆత్మరూపిగానే వెళ్ళి మాట్లాడేవాడు. నోవహు దినాల్లో కూడా ఆయన ఆత్మరూపిగానే వెళ్ళి వాళ్ళకి సువార్తని ప్రకటించాడు అని చెప్పి బైబిల్ తెలియజేస్తూ ఉంది. ప్రియులారా, మరి యోహాను రాసినటువంటి సువార్త పదిహేనవ అధ్యాయం ఇరవై ఆరవ వచనం, సత్యస్వరూపియగు ఆత్మని మన మధ్యకి పంపాలి అంటే ఆయన మన కొరకు చనిపోవాలి. పదిహేను ఇరవై ఆరు.
తండ్రి యొద్ద నుండి మీ యొద్దకు నేను పంపబోవు ఆదరణకర్త అనగా తండ్రి యొద్ద నుండి బయలుదేరు సత్య స్వరూపి అయిన ఆత్మ వచ్చినప్పుడు ఆయన నన్ను గూర్చి సాక్ష్యం ఇచ్చును.
కాబట్టి సత్యస్వరూపి అయినటువంటి ఆత్మ మన మీదకి వస్తే కానీ మనం పాపాలు ఒప్పుకోం. పద్నాలుగో అధ్యాయము పదహారవ వచనం చూడండి, పద్నాలుగు పదహారు.
నేను తండ్రిని వేడుకొందును, మీ యొద్ద ఎల్లప్పుడూ ఉండుటకై ఆయన వేరొక ఆదరణకర్తను అనగా సత్య స్వరూపి యొక్క ఆత్మను మీకు అనుగ్రహించును.
ఇప్పుడు భూమి మీద ఉన్నప్పుడు ఎల్లప్పుడూ ఉండటం కుదరదు, ఎందుకంటే ఆయన కూడా కొంత వయసు వచ్చిన తర్వాత చనిపోవాల్సిందే. అయితే మన కొరకు చనిపోతే ఎల్లప్పుడూ మనతో కూడా ఉండటానికి ఆత్మరూపిగా ఆయనకి సాధ్యమవుతుంది. అందుకని ఆయన చనిపోవటం జరిగింది. యోహాను రాసిన మొదటి పత్రిక రెండవ అధ్యాయం పన్నెండవ వచనం, రెండవ అధ్యాయం ఒకటి రెండు చూడండి. రెండవ అధ్యాయంలో
నా చిన్నపిల్లలారా, మీరు పాపము చేయకుండుటకై ఈ సంగతులు మీకు రాయిచున్నాను. ఎవడైనను పాపము చేసిన యెడల నీతిమంతుడైన యేసుక్రీస్తు అని ఉత్తరవాది మన యొద్ద మనకున్నాడు. అయితే మన
చాలు. ఎందుకని నువ్వు తప్పు చేశావు అని అంటే నీ గురించి మాట్లాడటానికి ఎవరున్నారంట? ప్రభువారు ఉన్నారు. ఆయన బతికుంటే ఇది సాధ్యమయ్యేది కాదు, అందరి తగాదాలు తీర్చలేడు. ఇప్పుడు చనిపోయాడు కాబట్టి ఆత్మరూపిగా ఎవరి దగ్గరికైనా వచ్చి మాట్లాడగలడు, చెప్పగలడు, సరిచేయగలడు. మరి పౌలుతో అలాగే మాట్లాడాడు ఆత్మరూపిగానే. అయ్యా ఎవరు నువ్వు అని అంటే నువ్వు హింసించుతున్న యేసుని అన్నాడు. ఫిలిప్పుతో మాట్లాడాడు, పౌలుతో ఆ రోమా దేశానికి వెళ్ళమని మాట్లాడాడు. ఇలాగా దేవుడు ఆత్మరూపిగా మాట్లాడటానికి అవకాశం ఏర్పడింది. ప్రియులారా, ఆలోచన చేయండి. కొలస్సీయులకు రాసిన పత్రిక ఒకటవ అధ్యాయం పద్నాలుగవ వచనం, ఒకటి పద్నాలుగు.
ఆ కుమారుని యందు మనకు విమోచనము అనగా పాప క్షమాపణ కలుగుచున్నది.
ఏంటంట? ఎందుకు ఆయన చనిపోయాడు? ఎందుకు చనిపోతుంది? మనకు విమోచన, పాప విమోచన కలగాలి అంటే ఆ రక్తం మన మీద ప్రోక్షింపబడాలి, మన పాపములు కడగబడాలి. కడగబడాలి అంటే ఆయన రక్తం కార్చాల్సిందే. ప్రకటన గ్రంథంలో ఒక మాట ఉంటుంది, ఎవరయ్యా వీళ్ళంతా అని అడిగితే, భూమి మీద ఉన్నప్పుడు ప్రభువారి రక్తములో తమ పాపములను ఉతుకుకొని వచ్చిన వారు తెల్లని వస్త్రాలు వేసుకొని ఉన్నారట. ఎందుకని? పాపాలు కడగబడాలి.
పెద్దలలో ఒకడు, తెల్లని వస్త్రములు ధరించుకొన్న వీరెవరు, ఎక్కడి నుండి వచ్చిరని నన్ను అడిగెను. అందుకు నేను, అయ్యా, నీకే తెలియననగా అతడు ఇలాగ నాతో చెప్పెను, వీరు మహాశ్రమల నుండి వచ్చిన వారు, గొర్రెపిల్ల రక్తములో తమ వస్త్రములను ఉతుక్కొని వాటిని తెలుపు చేసుకొనిరి.
చూసారా ఎక్కడి నుంచి వచ్చారు? భూమి మీద నుంచే. ఏం చేశారు? పాపాలు కడుక్కున్నారు. ఎక్కడా? గొర్రెపిల్ల రక్తంలో. ఆ గొర్రెపిల్ల రక్తం ఎందుకు కార్చింది? నిన్ను కడగటానికే, నన్ను కడగటానికే. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. తెస్సలోనికే మొదటి పత్రిక నాలుగవ అధ్యాయం తొమ్మిది పది వచనాలు.
సహోదర ప్రేమను గూర్చి మీకు వ్రాయనక్కరలేదు. మీరు ఒకరినొకడు ప్రేమించుటకు దేవుని చేతనే నేర్పబడితిరి. అలాగుననే మాసిదోనియా అందంతటా ఉన్న సహోదరులందరినీ మీకు మీరు ప్రేమించుచున్నారు. సహోదరులారా, మీరు ప్రేమయందు మరి ఎక్కువగా అభివృద్ధి నొందుచుండవలెననియు సంఘమునకు వెలుపటి వారి ఎడల మర్యాదగా నడుచుకొనుచు మీకేమీ కొదువ లేకుండానట్లు మేము మీకు ఆజ్ఞాపించిన ప్రకారము మీరు పరుల జోలికి పోక మీ సొంత కార్యములు
తొమ్మిదవ వచనం చదవండి చాలు.
చదివేదా?
తొమ్మిది.
సహోదర ప్రేమను గూర్చి వ్రాయనక్కర్లేదు.
సహోదర ప్రేమ కలిగి ఉండటానికి. విడిపోకూడదు, పాపం చేయకూడదు, పాపం కడుక్కోవాలి. అలాగే ఒకరి పట్ల ఒకరు, యాకోబు పత్రికలో అనుకుంటాను, మీ పాపములను ఒకరితో ఒకరు ఒప్పుకొనుడి. ఒప్పుకోవడానికి వచ్చాం. ఇంకా కప్పుకుందామనే ఆలోచన కనుకుంటే ఇంకా క్రీస్తు నీ కొరకు చనిపోలేదు, ఆయన రక్తము నిన్ను కడగలేదు అని అర్థం. హెబ్రీ పత్రిక రెండవ అధ్యాయం, హెబ్రీ పత్రిక రెండు తొమ్మిది, హెబ్రీ పత్రిక రెండవ అధ్యాయము తొమ్మిదవ వచనం.
మీ పాపములను ఒకరితో ఒకడు ఒప్పుకొనుడి. దేవుని కృప వలన ఆయన ప్రతి మనిషిని కొరకు మరణం అనుభవించుచున్నట్లు
ఎవరి కొరకు అంటే ప్రతి మనుష్యుని కొరకు,
మరణం అనుభవించినట్లు దూతల కంటే కొంచెము తక్కువ వాడుగా చేయబడిన యేసు మరణం పొందినందున.
అందరి కొరకు అండి, అందరి కొరకు చనిపోయాడు. మానవులందరి కొరకు, భూమి మీద ఉన్న ప్రతి పుట్టబోయేవాడి కొరకు కూడా. అంటే ఎందుకంటే ఆయన రాకడా ఎప్పుడొస్తుందో మనకు తెలియదు, పుట్టబోయే వాళ్ళ కొరకు కూడా ఆయన మన కొరకు చనిపోయాడు. మార్కు సువార్త పదవ అధ్యాయం నలభై ఐదవ వచనం, పదవ అధ్యాయం నలభై ఐదవ వచనం.
మనుష్య కుమారుడు పరిచారము చేయించుకొనుటకు రాలేదు గాని పరిచారము చేయుటకును అనేకులకు ప్రతిగా విమోచన క్రయధనముగా తన ప్రాణం ఇచ్చుటకు వచ్చెననెను.
అది అనేకులకు ప్రతిగా. ఏమండి అంటే మన బదులు ప్రతిగా అంటే మన బదులు ఆయన చనిపోయాడు. అనేకులకు ప్రతిగా చనిపోయాడు ఆయన. అది గుర్తుపెట్టుకోవాలి క్రైస్తవ లోకం అనేది. అలాగే మనం చెప్పిన సువార్త, మనకై యేసు మరణించాడు, విజ్ఞాపన చేస్తున్నాడు, తిరిగి రాబోతా ఉన్నాడు, సిద్ధపడి ఉండండి, రక్షణ పొందండి, మారు మనసు పొందండి, వీలైతే బాప్తిజం తీసుకోండి అని చెప్పాలి. గలతీ పత్రిక ఒకటవ అధ్యాయం నాలుగవ వచనం, ఒకటి నాలుగు గలతీ పత్రిక.
మన తండ్రి అయిన దేవుని చిత్త ప్రకారము క్రీస్తు మనలను ప్రస్తుతపు దుష్టకాలంలో నుండి విమోచింపవలనని మన పాపముల నిమిత్తము తన్ను తాను అప్పగించుకొనెను.
మన పాపముల నిమిత్తమే, రోమాపత్రికలో కూడా చదివాం మనం, మనం ఇంకా పాపులమై ఉండగా ఆయన మన కొరకు చనిపోయాడు, పాపుల కొరకు ఆయన చనిపోయాడు. ఒక పాట రాశారు ఆ హెబ్రోన్ వాళ్ళు, పాపుల కొరకై ప్రాణం పెట్టిన యేసయ్య అని ఒక చక్కని పాట ఉంది. దేవుని ప్రేమిస్తున్న ప్రియ బిడ్డలారా, ప్రాణం పెట్టింది ఎవరి కోసం? పాపంలో ఉన్న వాళ్ళ కోసం. నేను పాపం చేయలేదు నువ్వు చెప్పగలవా? కుదురుద్ది అసలు? నీతిమంతులు ఉన్నారా? కొంచెం నీతిమంతులు ఉన్నా కొన్ని సందర్భాల్లో వాళ్ళు మళ్ళా అనీతిమంతులుగా మారిపోతున్నారు. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక ఒకటో అధ్యాయం, లేకపోతే పదిహేనో అధ్యాయం చూడండి. పదిహేనో అధ్యాయం ఒకటో వచనం నుండి నాలుగో వచనం దాకా.
మరియు సహోదరులారా, నేను మీకు ప్రకటించిన సువార్తను మీకు తెలియపరచుచున్నాను. మీరు దాన్ని అంగీకరించితిరి, దాని యందే నిలిచి ఉన్నారు. మీ విశ్వాసము వ్యర్థమైతేనే కానీ నేను ఏ ఉపదేశ రూపముగా సువార్త మీకు ప్రకటించితినో ఆ ఉపదేశమును మీరు గట్టిగా పట్టుకొని ఉన్న ఎడల ఆ సువార్త వలననే మీరు రక్షణ పొందువారై ఉందురు. నాకు ఇయ్యబడిన ఉపదేశమును మొదట మీకు అప్పగించితిని. అదేమనగా, లేఖనముల ప్రకారము క్రీస్తు మన పాపముల నిమిత్తము మృతి పొందెను, సమాధి చేయబడెను.
కాబట్టి లేఖనముల ప్రకారము ఆయన మృతి పొందెను, సమాధి కూడా చేయబడెను.
లేఖ సమాధి చేయబడెను చేయబడెను లేఖనముల ప్రకారము మూడవ దినమున లేపబడెను.
అది సబ్జెక్ట్ అంతా చెప్పేస్తున్నాడు పౌలు కొరింథీ సంఘానికి. ఎందుకు మన ఆయన చనిపోయాడు అంటే లేఖనముల ప్రకారం. యెషయా గ్రంథం యాభై మూడో అధ్యాయంలో ఆయన నలగగొట్టబడెను, హింసించబడెను, బాధించబడెను, సమాధిలో పెట్టబడెను అనే మాటలన్నీ మనకు పది నుంచి పన్నెండు దాకా కనపడతాయి.
అతడు
దేవుని యొక్క ప్రేమలో ప్రియులారా, హెబ్రీ పత్రిక తొమ్మిదవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనం, తొమ్మిదవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనం,
అలాగుననే క్రీస్తు కూడా అనేకుల పాపములను భరించుటకు ఒక్కసారి అప్పగింపబడి.
అనేకుల యొక్క పాపములు భరించుటకు ఒక్కసారి ఆయన మరణం పొందెను. పాపాలు ఎవరి వల్ల తీసివేయబడవు, అది ఎవరి వల్ల సాధ్యం కాదు, ప్రభు యొక్క రక్తము ద్వారా తప్ప. ఎవరు మారు మనసు పొందలేరు. మొన్న ఒక ఆమె సాక్ష్యం చెబుతుంది, అయ్యా ఆ దైవజనుడిని చంపేశారు, ఆ దైవజనుడి మాటలు విని మేము రక్షణ పొందాం, అనేకులు రక్షణ పొందారు, నా వల్ల ఏం ఉపయోగం అయ్యా, ఆయన ఉంటే మరికొంతమంది రక్షించబడేవాళ్ళు, నన్ను చంపేయండి అని అంటుంది ఆమె, నా వల్ల ఉపయోగం లేదు, నాలాంటి వాళ్ళు రక్షణ పొందాలి అంటే అలాంటి దైవజనులు ఉండాలయ్యా, అలాంటి వారిని పొట్టన పెట్టుకున్నారు, మా ఆయన తాగుబోతయ్యా, అయితే నేను రక్షణ పొంది ఇప్పటికి పదిహేను ఏళ్ళు అయింది, ఆయన ఒక ఐదేళ్ల నుంచి తాగుడు మానేశాడు. ఎవరు మానిపించారయ్యా? డాక్టర్లు మానిపించారా? ఊరు పెద్దలు మానిపించారా? స్నేహితులు మానిపించారా? నా యేసు ప్రభువు అతన్ని తాగనీయకుండా చేశాడు. ఈరోజు మా ఆయన సేవకుడికి పరిచర్య చేస్తాడు. తాగితే చేస్తారయ్యా?
ఒక మామూలు మనిషే దేవుణ్ణి నమ్ముకుంటే తాగుడు మానేస్తే ఆయన తాగుబోతని చెప్పేసి ముద్రేశారు. ఎలాగయ్యా? ఎంత చక్కగా మాట్లాడిందో పల్లెటూరు ఆమె, మామూలు పల్లెటూరు ఆమె, చదువులేని ఆమె. అయ్యా నా వల్ల ఉపయోగం లేదయ్యా, ఆయన ఉంటే మరికొంతమంది ప్రభులోనికి వచ్చేవాళ్ళు, నా భర్త లాంటి వాళ్ళు కొంతమంది మారిపోయేవాళ్ళు అని బాధతో చెప్తా ఉంది ఆమె. దేవుని యొక్క ప్రేమలో యోహాను రాసిన సువార్త పద్నాలుగో అధ్యాయం రెండు మూడు వచనాలు, మనలను ఆయన తన యొక్క రాజ్యములోనికి తీసుకెళ్ళాలి అని అంటే ఆయన ముందుగా మన కొరకు చనిపోవాలి.
నా తండ్రి నా తండ్రి నా తండ్రి ఇంట అనేక నివాసములు కలవు, లేని యెడల మీతో చెప్పుదును, మీకు స్థలము సిద్ధపరచ వెళ్ళుచున్నాను. నేను వెళ్ళి మీకు స్థలము సిద్ధపరచిన యెడల
నేను వెళ్ళి అన్నాడు. మరి ఈ భూమి మీద పుట్టిన ఆయన వెళ్ళాలి కదా తండ్రి దగ్గరికి, వెళ్ళి కదా అక్కడ నివాసాలు సిద్ధపరచాలి మన కొరకు. ఆలోచించేయండి, ఆయన ఎందుకు చనిపోవాలి? మన కోసము నివాసములు సిద్ధపరచుట కొరకు మనకంటే ముందుగా ప్రథమ ఫలముగా ప్రభు అయిన యేసుక్రీస్తు వారు చనిపోయారు. ఏడవలసిన సందర్భమే కాదు. నేను ఇంకా నీలోకి రాలేదు, నా పాపములు కడుక్కోలేదని బాధపడు, నీ గురించి నువ్వేడు. యేసు ప్రభు చనిపోయారని మాత్రం ఏడవాకు. ఎందుకంటే ఆయన చనిపోకపోతే రక్షణ కార్యమే జరగదు, విమోచనే జరగదు. తిరిగి మనం దేవుడి రాజ్యానికి వెళ్ళటానికి ఆయన తిరిగి రావాలంటే ఆయన చనిపోవాల్సిందే. యోహాను రాసిన సువార్త ఆరో అధ్యాయము యాభై మూడు యాభై నాలుగు వచనాలు. ఆయన మరణం మనకి నిత్య జీవాన్ని ఇవ్వటానికి కోసం.
కావున యేసు కావున యేసు ఇట్లనెను, మీరు మనుష్య కుమారుని శరీరము తిని ఆయన రక్తము త్రాగితే కానీ మీలో మీరు జీవము గలవారు కారు. నా శరీరము తిని నా రక్తము త్రాగువాడే నిత్య జీవము గలవాడు.
నిజంగా ఆయన చనిపోకుండా ఉంటే, ఆ చనిపోయే రోజు ముందు బలారాధన కనుక ఇయ్యకపోతే మనం ఈరోజు బలారాధన చేస్తామా? చేయం. కన్ఫెస్ అవుతామా? పాపక్షమాపణ పొందుతామా? ఉపవాసం ఉంటామా? పాపాలు ఒప్పుకుంటామా? ప్రభు బల సమీపించాలంటే యోగ్యముగా సమీపించాలి. కాబట్టి నిత్య జీవం పొందాలంటే ఆయన యొక్క శరీరము, ఆయన రక్తము మన కొరకు అర్పించవలసి ఉన్నది. యా యాభై ఎనిమిదో వచనం కూడా చూడండి.
ఇదే పరలోకము నుండి దిగి వచ్చిన ఆహారము. పితరులు మన్నాను తినియు చనిపోయినట్టు కాదు. ఈ ఆహారం తినువాడు ఎల్లప్పుడూ జీవించునని నిశ్చయముగా మీ.
కాబట్టి మనము దేవుడు యొక్క శరీరము రక్తాన్ని తీసుకొని ఎల్లప్పుడూ ఎలాగుండాలనే ఉద్దేశం ఆయనకి జీవించి ఉండాలి. అందుకోసం పిల్లలకి ఆస్తులు సంపాదించిపోతాం మనం, నగలు సంపాదించిపోతాం, వాహనాలు వస్తువులు సంపాదించిపోతాం. అవన్నీ మనం మూటగట్టుకెళ్ళాం. ఎవరు బాగుండాలని? పిల్లలు బాగుండాలి. అలాగే దేవుడు తన యొక్క శరీరమును రక్తమునిచ్చిపోయాడు. ఎందుకో తెలుసా? మనం బాగుండాలని, మనము జీవించాలని, మనం చనిపోకుండా ఉండాలని, ఆయనలో జీవితాంతము కలిసి ఉండాలనే ఉద్దేశంతో మన కొరకు ఒక స్వాస్థ్యమును సిద్ధపరిచి వెళ్ళాడు. కాబట్టి యేసు ఎందుకు చనిపోయాడని బాధపడబాకు. ఆయన చనిపోవడం వల్ల నీకు లాభమే తప్ప నష్టం కాదు. మరి అలాంటి దీవెన నీకు నీ కుటుంబానికి దేవుడు దయచేయునుగాక. మోకరించండి, ప్రార్థన చేసుకో.